నేను కూటమిలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నాను అదోనిపై ఎందుకు పగబడుతున్నారు అని ఆవేదన వ్యక్తం చేసిన ఎమ్మెల్యే పాతసారధి కర్నూలులో జిల్లా అభివృద్ధి సంక్షేమ మండల సమావేశంలో మాట్లాడుతున్న అదోని ఎమ్మెల్యే పాతసారధి అదోని నియోజకవర్గానికి చెక్ డ్యాములు మంజూరుపై ఇంత చిన్న చూపు ఎందుకని తన ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పారిశ్రామిక శాఖ మంత్రి టిజి భరత్ జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ జిల్లాకి సంబంధించిన కూటమి నాయకులు పాల్గొన్నారు ఆధోనికి జరుగుతున్న మరో అన్యాయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను వచ్చాను సార్ సాధారణంగా ఈ వర్షపు నీళ్ళని ఆపడానికి ఈ వాగుల్లో వంకల్లో వచ్చేటువంటి నీళ్ళని ఎక్కడికక్కడ నీళ్ళని స్టోర్ చేసుకోవడానికి చెక్ డ్యామ్ల నిర్మాణం కోసం ఈ మధ్యకాలంలో సుమారుగా మూడు వందల నలభై ఒక్క చెక్ డ్యాములు అరవై రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేజ్ వన్ కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్ అందులో అత్యధికంగా పత్తికొండకు నూట డెబ్భై తొమ్మిది చెక్ డ్యాములు వచ్చినాయండి మొత్తం డబ్బులు అరవై రెండు కోట్లు అయితే దాంట్లో ముప్పై మూడు కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా తర్వాత ఈ ఎమ్మిగనూరు పన్నెండు చెక్ డ్యాములు కోడుమూరుకు ఇరవై మూడు చెక్ డ్యాములు మంత్రాలయానికి యాభై ఏడు చెక్ డ్యాములు ఆలూరుకు యాభై నాలుగు చెక్ డ్యాములు పాణ్యంకు పన్నెండు చెక్ డ్యాములు డోనుకు నాలుగు చెక్ డ్యాములు ఆదోనికి సున్నా చెక్ డ్యాములు ఏమిటి సరే అన్యాయం ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది ఒక పక్క అధికారులు కూడా పగబడితే ఎలా ఇది ఏం అన్యాయం సార్ ఇది అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా యాభై నాలుగు చెక్ డ్యాములు వస్తాయి మంత్రాలయంలో ఆయన ఎప్పుడు పట్టించుకోవడం ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయనకు కూడా యాభై ఏడు చెక్ డ్యాములు వస్తాయి నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా ఎందుకు ఆదోని మీద పగపడతారు అని అడుగుతా ఉన్నాను పంపించారా ఫేజ్ సార్ పంపిస్తాను పంపించారా ఎప్పుడు ఒక ఫేజ్లో ఇచ్చారు సార్ సెకండ్ ఫేజ్లో సబ్మిట్ చేస్తున్నాం సార్ సబ్మిట్గా చేయలేదు రెడీగా ఉన్నాయి సార్ రెడీగా ఉన్నాయి చెప్పండి సార్ సార్ ప్రపోజ్ అయితే రెడీగా ఉన్నాయి సార్ ఫస్ట్ ఫేజ్ పంపించాము గవర్నమెంట్కు వాళ్ళు యాక్సెప్టెన్స్ చేస్తే కన్ఫరెన్స్ ఇస్తే సెకండ్ ఫేజ్లో పంపిస్తామని అనుకున్నాం సార్ రెడీగా ఉన్నాయి సార్

శాంక్షన్స్ కాదు ప్రపోజల్ ఇవ్వకుండా మీరు శాంక్షన్ చేస్తారా సార్ ప్రపోజల్ లేదనుకోండి సార్ మీరు శాంక్షన్ లా చేస్తారు కదా మళ్ళీ ఎగ్జామిన్ చేస్తారు అక్కడ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆ కాన్షియన్స్ ఒక అరవై వచ్చి మీ కాన్షియన్స్ జీరో వస్తే మళ్ళీ మనం చేస్తాం అంటే ఇంకో సెకండ్ క్వశ్చన్ ఓకే శాంక్షన్ కాలేదు ఇప్పుడు ఆధీనంలో ఇప్పుడు వాటితో పాటుగా ఆధీనం ఎందుకు పోలేదు అంటే అక్కడ ప్రొవిజన్ లేదా లేకపోతే

డోంట్ ఒక చోటు నుంచి రాలేదు కాబట్టి ప్రపోజల్ పంపించా ఇది కాదు జిల్లా అంతా అన్ని దగ్గర నుంచి ప్రపోజల్స్ రావాలి ఓకే మీరు పంపించే ప్రపోజల్ సార్ పంపించి ఒక ట్వంటీ డేస్ అయ్యింది సార్ రీసెంట్ ఇరవై రోజులు అయింది సార్ అంతే సార్ ఇరవై రోజులు అయింది సార్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అయింది సార్ ఇంట్లో సీ మైనర్ పంపించాను మీరు అడిగారా ఎదుగుర పంపిస్తాం ఆ దో నుంచి ఎందుకు రాలేదు అడిగారా చే సార్ సెకండ్ ఫస్ట్ పేజ్ వచ్చాయి ఫస్ట్ పేజ్ పర్మిషన్ ఫీజే సెకండ్ హౌస్ గా ఉన్నారు మీరు చూద్దాం ఫస్ట్ ఫేజ్ సెకండ్ ప్రేజ్ సార్ కనుక చదువు హండ్రెడ్ నిగలు ఒకటే పేజు